SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాలు నిర్వహించిన బంద్ ప్రశాంతంగా కొనసాగింది. అక్కడక్కడ కొన్ని పాఠశాలలో బంద్ పాటించకపోవడంతో విద్యార్థి సంఘాలు మండిపడ్డాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో విద్యార్థి సంఘాలు చేస్తున్న బంద్ను పాటించని పాఠశాలలో ఆందోళన నిర్వహించిన విద్యార్థి సంఘాలు. నీట్ పరీక్ష పేపర్ల లీకేజ్ వ్యవహారంపై విద్యార్థి యువజన సంఘాలు గురువారం బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఎప్పటిలాగానే భద్రాచలంలోని శ్రీ చైతన్య విద్యాసంస్థలు అహంకారంగా ముందస్తు సమాచారం ఉన్నప్పటికీ బంద్ పాటించకుండా పాఠశాలను నిర్వహిస్తూ పాఠశాలకు వెళ్లిన విద్యార్థి సంఘాల నాయకులు బంద్ పాటించమని సమన్వయంతో చెప్పినా వినకుండా అహంకారపూరితంగా వ్యవహరిస్తూ దురుసుగా ప్రవర్తించి పోలీస్ కేసులు పెడతామని విద్యార్థి సంఘాలపైనే బెదిరింపులకు దిగారు. శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యం వైఖరిని విద్యార్థి సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాం అంటూ తమ వైఖరి మార్చుకోకపోతే చట్టవిరుద్ధంగా మీరు చేసే దోపిడీకి వ్యతిరేకంగా ఉద్యమాలు చేపడతామని హెచ్చరిస్తున్నామంటూ విద్యార్థి సంఘాలు గళం విప్పాయి. SR7TV news Telangana state incharge.
మాకు వస్తున్నాయి చెప్పండి, మాకు ఒక రోజు.
దగ్గరకు వస్తే తీయండి, దగ్గరకు వస్తే తీయండి. మీకు మళ్ళీ రావాలి కదా రేపు పొద్దున. తీయండి సార్, ఏంటి పద.
నువ్వు చెయ్యేస్తే మర్యాద కూడా.
బంద్ స్కూల్, స్కూల్ బంద్, స్కూల్ బంద్, స్కూల్ బంద్, బంద్ స్కూల్, స్కూల్ బంద్.